హలో అండి, అందరికీ ముందుగా నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వీడియో వచ్చేసి మా హస్బెండ్ విగ్రహం దగ్గర అయితే వీడియో షూట్ చేసిన, ఇప్పుడు ఆ వీడియో అయితే మీతోని షేర్ చేసుకుంటాను. అయితే మా హస్బెండ్ ఉన్నప్పుడు మాకు ఎప్పటికైనా ఇల్లు కట్టించుకోవాలనేసి చాలా పెద్ద డ్రీమ్ ఉండేది. ఎప్పటికైనా ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించుకోవాలనేసి చాలాసార్లు అనుకునే వాళ్ళము. కాకపోతే ఇంకా డ్రీమ్ నెరవేరకుండానే ఇలా అయిపోయింది. కాబట్టి ఈ విధంగా అయితే మా హస్బెండ్ విగ్రహం దగ్గర ఈ విధంగా కట్టించేసినాము. విగ్రహం ఓపెనింగ్ అయ్యేటప్పుడు ఈ విధంగా అయితే ఏం కట్టించలేదు, జస్ట్ స్టెప్స్ వరకు కట్టించేసి విగ్రహం ఓపెనింగ్ అనేది చేసేసినాం. ఆ తర్వాత పైనకి స్లాబ్ వేయించి, ఆ తర్వాత బ్యాక్ సైడ్ కూడా గోడ పెట్టించి మొత్తానికైతే ఈ విధంగా కట్టించేసినాము. ఇంకా లోపల కూడా ఏం వెళ్ళకుండా ఇక్కడ స్టార్టింగ్లోనే ఈ విధంగా గేట్ అనేది కూడా పెట్టించినాము. ఈ విగ్రహం అయితే రాజస్థాన్లో తయారు చేయించినాము. అక్కడ ఫస్ట్ వాళ్ళు మట్టితోని డెమో పీస్ లాగా చేసి పంపించినారు మాకు. ఆ మట్టితో చేసిన విగ్రహం యాస్టీస్ మా హస్బెండ్ లాగానే వచ్చింది. ఇంకా యాస్టీస్ వేసిరు కాబట్టి ఓకే అని చెప్పిన తర్వాత పాలరాతి పైన ఈ విధంగా అయితే చేసినారు. పాలరాతి పైన చేసిన తర్వాత కొంచెం డిఫరెంట్ వచ్చేసింది. ఇంకా అలా డిఫరెంట్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు చాలా అప్సెట్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా అప్సెట్ అడ్జస్ట్ అయిపోయాను. విగ్రహాన్ని మాకు విగ్రహం ఓపెనింగ్కి ఒక రెండు రోజుల ముందు అయితే మాకు పంపించినారు. ఇంకా స్టెప్స్కి టూ సైడ్స్ కూడా వచ్చేసి వన్ సైడ్ ఫోటో వచ్చేసి కొటేషన్ అనేది వేయించినాము. ఇంకా రెండో సైడ్ అయితే ఈయన name, army army number, unit, ఇంకా మొత్తం మిగిలిన డీటెయిల్స్, ఆయనకు వచ్చిన అవార్డ్స్, మిగిలినవన్నీ కూడా ఈ విధంగా అయితే వేయించినాము. మాకు ఇంటి పక్కనే చైన్ అన్నమాట. కాబట్టి ఇంకా మా చైన్లోనే ఈ విగ్రహాన్ని అయితే పెట్టించేసుకున్నాము. ఊరు స్టార్టింగ్లోనే ఇంకా విగ్రహాన్ని అయితే పెట్టించేసినాము. వీడియోలో చూసినట్టయితే అక్కడ మా ఇల్లు అనేది కనిపిస్తుంది. ఇంకా విగ్రహానికి బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే సమాధి అనేది ఉంటుంది. Thanks for watching.
Mummy.